మున్సిపల్ సమావేశం చేసుకోవడం జరిగింది ఆ సమావేశంలో ఎజెండా సర్కులేర్ ఎట్లుందని చెప్పంటే ఒక అధ్వానంగా ఉన్నది అది విశ్వనీయత లేకుండా డబ్బులు ఖర్చు పెట్టుకుంటా డబ్బులు అలా నిధులు అలా నిధులు లేకుండా ఇష్టానుసారంగా వాళ్ళు ఖర్చు చేస్తూ ఉంటారు వాళ్ళు అలా ఇస్తామని డబ్బులు లేవు ఒక లక్ష రూపాయలు ఖర్చు పెడదాం ఒక వాళ్ళు ఒక లక్ష రెండు లక్షలు పెడదామంటే అలా డబ్బులు లేవు అయినా ఏ స్థితిలో లేని స్థితిలో ఇవల్లా అనేక బట్టి ఫండ్స్ పెట్టుకుంటారు మరి అవి కజలు ఏం కదా అని అవకతవకలు చేస్తూ ఉన్నారు దాని విషయంలో మేము కలెక్టర్ గారికి మేము మేమడం జరిగింది ఇక ఇప్పుడు కావున మీ తెలియ తెలియజేస్తా చేయడం జరుగుతుంది ఇరవై రెండవ డేట్ నాడు మున్సిపల్ ఎజెండా కార్యక్రమంలో ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై ఒక్క రోజు నాడు వాహనాల రిపేర్ ఉండదని ఐదు లక్షలు కేటాయించారు రెండు వేల ఇరవై ఒకటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా ఆ వాహనాలకు రిపేర్లు చేయక వాటిని మూలకు పెట్టేసి యథావిధిగా నడుస్తున్నాయా మూలకు ఉన్నాయా అన్నది మీరు పర్సనల్ విషయం ఎందుకంటే ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై ఒకటి నాడు ఐదు లక్షలు కేటాయించారు దాన్ని టెండర్ కాలు ఇవ్వలేక పూర్తయినట్ట మళ్ళీ ఈసారి పది లక్షలు పెట్టారు మరి వాహనాలు రిపేర్లో ఉన్న ఉన్నప్పుడు మరి డీజిల్ ఖర్చు అయితే తగ్గాలి కదా డీజిల్ ఖర్చు యథావిధిగా ఉంది వాటికి వచ్చే మెయింటెనెన్స్ ఛార్జీ యథావిధిగా నడుస్తూ ఉంది వాటిపై కొంచెం పూర్తి స్థాయిలో విచారణ జరిపించవలసిందిగా కలెక్టర్ గారికి మేము అప్లికేషన్ పెట్టడం జరిగింది అంతేకాకుండా కొన్ని కొన్ని సందర్భాల్లో కూడా కొన్ని ముందస్తు చర్యల్లో భాగంగా కూడా మోటార్ అని కొత్త బోర్లని మిషన్ పైకి రాత ప్రతి ఇంటింటికి నల్ల కలెక్షన్ ఇచ్చిన తర్వాత కూడా ఈ మోటార్లు కొత్త ఏంది ఇది కూడా కొంచెం అనుమానాస్పదంగా ఉన్నది పూర్తి విచారణ జరిపించవలసిందిగా మేము గవర్నమెంట్కు విజ్ఞప్తి తెలియజేస్తున్నాం